అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ పిసినారి కోరిన వరం. వారణాసిలో లాలూ సేట్ అనే ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. ధనవంతుడే, కానీ అతడు పరమ పిసినారి. అతడి భార్య మంగూబాయి ఎప్పుడైనా తీర్థయాత్రకు వెళదామంటే సేటు మందిపడి, పరమశివుణ్ణే అవమానిస్తావా? నీకెంత ధైర్యం? ఎక్కడెక్కడి నుంచో రోజు వేలాది మంది భక్తులు కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకోవటానికి ఇక్కడికి వస్తూ ఉంటే పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం ఫలితంగా ఇక్కడే పుట్టి నివాసముంటున్న మనకు వేరొక తీర్థయాత్ర ఎందుకే వెర్రిమొహమా, నోరు మూసుకుని కూర్చో అనేవాడు. భర్త స్వభావం తెలిసిన భార్య ఇక మరి నోరెత్తలేకపోయేది. ఇలా ఉండగా శివరాత్రి వచ్చింది. మరుసటి రోజు తెల్లవారుజామున గంగానదిలో పుణ్యస్నానం చేయటానికి భక్తులు తండోపతండాలుగా వెళ్తున్నారు. అది చూసిన లాలూసేట్ భార్య, మనము వెళ్ళి గంగా స్నానం చేసి వద్దాం రండి, పుణ్యప్రదమైన రోజు కదా అంది ఎంతో కుతూహలంతో. అవును, పుణ్యప్రదమైన రోజే, తీర్థఘట్టానికి వెళ్తే చాలు, మీకోసం ప్రార్థిస్తాను, మంత్రాలు చదువుతాను, కాసులు ఇవ్వండి, పాపాలు తొలగించుకోండి అంటూ పూజారులు చుట్టూ ముడతారు. ఇదంతా నీకు తెలియంది కాదు కదా అన్నాడు సేటు విసుగ్గా. అయినా భార్య పట్టుబట్టడంతో సేట్కి బయలుదేరక తప్పలేదు. నదీ తీరంలో ఎవరూ లేని చోటుకే వెళ్ళి స్నానం చెయ్యాలని భార్య వద్ద మాట తీసుకుని మరీ బయలుదేరాడు. ఆ సమయంలో పార్వతీ పరమేశ్వరులు అదృశ్యంగా గంగా తీరంలో సంచరిస్తూ ఉన్నారు. ప్రజల భక్తి శ్రద్ధలను కళ్ళారా చూసిన పార్వతీ పరమేశ్వరులు ఎంతో ఆనందం చెందారు. భక్తుల కోరికను తీర్చి భగవత్ సాక్షాత్కారం కలిగించవచ్చు కదా అని భర్తను ప్రశ్నించింది పార్వతీదేవి. పరమశివుడు చిరునవ్వు నవ్వుతూ, ఈ భక్తులలో ఎవరికి భగవత్ సాక్షాత్కారం పొందాలన్న కోరిక లేదు. ఏవేవో ప్రాపంచిక కోరికలతో ఆచారం ప్రకారం పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు అంతే అన్నాడు. అప్పుడే పార్వతీమాత దృష్టి లాలూసేట్ దంపతుల మీద పడింది. అదిగో చూడు, ఆ భక్తుడు ప్రశాంతంగా ధ్యానం చేయటానికి తన భార్యను ఏకాంత ప్రదేశానికి వెంటబెట్టుకుని వెళ్తున్నాడు. అతడు కూడా అందరిలాంటి వాడేనంటావా అని అన్నది ఆశ్చర్యంగా.
వెంటనే ఒక పేద పూజారి రూపంలో పరమశివుడు సేటు దగ్గరికి వచ్చాడు. అతన్ని చూడగానే గతుక్కుమన్న సేటు, నువ్వెందుకు నా దగ్గరికి వచ్చావు? నాకు నీ సాయం ఏమీ వద్దు. నా కోసం నువ్వు ఎలాంటి మంత్రాలు చదవనవసరం లేదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. అనవసరంగా నాకు కోపం తెప్పించకు అన్నాడు. నాయనా, ఇవి చాలా శుభగడియలు. పూజారి మంత్రాలు చదివితేనే నీకు పుణ్యం సిద్ధిస్తుంది. మంత్రాలు చదవటానికి నీ నుంచి నేను పెద్దగా ఏం ఆశించలేదు. ఆనవాయితీ కోసం ఎంతో కొంత ఇచ్చుకుంటే చాలు. నీకు పుణ్యం సిద్ధించడమే నాకు ప్రధానం అన్నాడు పూజారి రూపంలో ఉన్న పరమశివుడు ప్రశాంతంగా. భార్య కూడా ప్రాధేయపడటంతో సేటు, సరే, ఒక దమ్మిడి ఇస్తాను, అంతకన్నా ఎక్కువ ఆశించకూడదు అన్నాడు. అలాగే అన్నాడు పూజారి. లాలూ సేటు సతీ సమేతంగా వెళ్ళి స్నానం చేశారు. పూజారి మంత్రాలు వల్లిస్తూ దంపతులను దీవించి దక్షిణ కోసం చెయ్యి చూపాడు. దమ్మిడి ఇస్తానన్నాను గాని అది ఇప్పుడే ఇస్తానన్నానా? నేను డబ్బేది తీసుకుని రాలేదు అన్నాడు సేటు. మంచిది నాయనా, నేను నీ ఇంటికి వచ్చి పుచ్చుకుంటాను అంటూ వాళ్ళ వెంట బయలుదేరాడు. పార్వతీదేవి కూడా అదృశ్యంగా వాళ్లను అనుసరించి వెళ్ళింది. ఇంటి లోపలకు వెళ్ళిన సేటు బట్టలు మార్చుకుని బయటకు వచ్చి, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, తర్వాత రా అన్నాడు. అలాగే అంటూ పరమశివుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి మరుసటి రోజు వచ్చాడు. సేటు ఆయన చూడగానే, అరెరే, కాస్త ముందు రాలేకపోయావా? ఉన్నది ఇప్పుడే వేరొకరికి ఇచ్చేశాను, రేపురా అన్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి తప్ప సేటు దమ్మిడీ ఇచ్చిన పాపాన పోలేదు. తిరిగి తిరిగి విసుగొచ్చి అతడే మానేస్తాడని సేటుకి ఆశ. అయినా పూజారి వదల్లేదు. అపారమైన సహనంతో రోజు వస్తూ ఉన్నాడు. పూజారి అప్పు ఎగ్గొట్టడానికి సేటు రకరకాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఒకరోజు పూజారి తన ఇంటికేసి రావటం దూరం నుంచే చూసిన సేటు తను ఇప్పుడే చనిపోయినట్టు పూజారితో చెప్పమని భార్యను పురమాయించి గబగబా లోపలికి వెళ్ళిపోయాడు. మంగూబాయ్ ఎంతగానో బాధపడింది. అయినా పూజారి రాగానే భర్త చెప్పమంటున్నట్టుగానే చెప్పింది. ఎంత దారుణం జరిగిపోయింది తల్లి అని సానుభూతి కనబరిచిన పూజారి, నీ చనిపోయిన భర్తకు తన అంత్యక్రియలకు ఖర్చు చేయటం కూడా నచ్చదని నీకు బాగా తెలుసు కదా. దమ్మిడీ ఖర్చు లేకుండా నేను ఆ పని పూర్తి చేసి పెడతాను, అతని ఆత్మ శాంతిస్తుంది అన్నాడు. ఆ తర్వాత పూజారి ఇంటి లోపలికి వెళ్ళి బిర్ర బిగుసు పడిపోయి ఉన్న సేట్ను భుజాలపై ఎత్తుకొని నదీ తీరం కేసి నడుస్తూ ఉన్నాడు. ఏం చేయటానికి తోచక మంగూబాయి ఆయన వెంట మౌనంగా నడిచింది. పూజారి తనను నదిలో పడివేసేలోగా ఏదైనా కొత్త ఎత్తుగడ వేయాలనుకున్న సేటు ఆయన భుజంపై నుంచి కిందకి దూకి, మహాత్మా, తమరు పవిత్ర స్వరూపులు. లేకుంటే చచ్చిన నాకు తమ దివ్యమైన స్పర్శతో ప్రాణాలు తిరిగి వచ్చేవేనా? కృతజ్ఞతలు అని అన్నాడు. ఆ మాటతో దయాసింధువైన పరమశివుడు అతడి ముందు ప్రత్యక్షమై, నాయనా, నేనే పూజారి రూపంలో వచ్చాను. నీ ఆస్తులను రక్షించుకోవటంలో నీకున్న శ్రద్ధాశక్తులు ఎంతో గొప్పవి. అలాంటి శ్రద్ధాశక్తులను ఆధ్యాత్మిక లక్ష్యాన్ని అందుకోవటానికి వినియోగిస్తే నీ జన్మ ధన్యమవుతుంది. ఇప్పుడు ఏదైనా వరం కావాలంటే కోరుకో, ఇస్తాను అన్నాడు. లాలూసేటు చేతులు జోడించి, నీకు నా మీద అంతటి కరుణే గనక ఉంటే నేను నీకు బాకీ పడ్డా ఆ ఒక్క దమ్మిడీ కూడా చెల్లించవలసిన అవసరం లేదని చెప్పు, అది చాలు అన్నాడు. తదాస్తు అంటూ ఆశీర్వదించిన పరమశివుడు చిరునవ్వు నవ్వుతూ అదృశ్యంగా ఉన్న పార్వతీదేవి కేసి చూశాడు. ఆమె విచారవదనంతో కనిపించింది. మానవులకు తమకు నిజంగా కావలసిన అసలైన జ్ఞానం ఏమిటో తెలుసుకునేంత చైతన్యం వచ్చే వరకు మనం వేచి ఉండక తప్పదు. అవసరం లేదనుకున్న వాటిని వాళ్లకు మనం అందచేయలేము కదా అన్నాడు పరమశివుడు గంభీరంగా. కథ సుఖాంతం. ఇప్పుడు మనం ఉప్పు గోంగూర కథ చెప్పుకుందాం. సుబ్బరామయ్య తుమ్మల చెరువు గ్రామంలో ఆస్తిపరుల్లో ఒకడు. అంత ఆస్తి ఉన్నా ఆయనకు కొడుకులు సూరీచంద్రం కారణంగా ఎప్పుడూ దిగులుగా ఉండేది. వాళ్ళిద్దరూ 10-12 ఏళ్ల వయసు వాళ్ళైనా ఏమాత్రం లోకజ్ఞానం లేని అమాయకులుగా ప్రవర్తిస్తూ ఉండేవారు. ఒకసారి సుబ్బరామయ్య ఇంటికి వచ్చిన పొరుగురి బంధువు ఒక ఆయన కొడుకుల గురించి అట్టే దిగులు పడకు, మా ఊరుకు కొత్తగా ఒక పండితుడు ఒక ఆయన వచ్చారు. ఆయన మనుషుల మనస్తత్వంలో ఉన్న లోపాలను సూక్ష్మంగా అంచనా కట్టి సర్దిద్దగలడు అని చెప్పాడు. సుబ్బరాయమ్మయ్య పండితుడిని కలుసుకుని విషయం అంతా చెప్పాడు. ఆయన సుబ్బరామయ్య చెప్పిందంతా విని, మనుషుల్లో కొందరు మరీ తెలివిగల వాళ్ళు ఉన్నట్లే మరి అమాయకులు కూడా ఉండటం సహజం. నేనే ఏదో ఒకరోజు మీ ఇంటికొచ్చి నీ కొడుకుల్ని పరీక్షించి చూస్తాను అన్నాడు. వారం తర్వాత పండితుడు సుబ్బరామయ్య ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో సుబ్బరామయ్య కొడుకులిద్దరికీ పళ్ళెంలో అన్నం వడ్డిస్తున్నాడు. పొయ్యి మీద ఉప్పు గోంగూర ఒక పాత్రలో ఉడుకుతూ ఉంది. సూరీచంద్రం ఆ గోంగూర కావాలి అన్నారు. పండితుడు వాళ్లతో, అది ఉప్పు చాలా ఎక్కువగా ఉండే ఉప్పు గోంగూర. అన్నం ఒక ముద్ద తిని దానికేసి ఒకసారి చూడండి, సరిపోతుంది, చాలు అన్నాడు. అన్నదమ్ములు తినడం ప్రారంభించారు. అంతలో చిన్నవాడు, అన్నయ్య ఉప్పు గోంగూరగేసి రెండుసార్లు చూశాడు, వాడికి తప్పకుండా జబ్బు చేస్తుంది అన్నాడు.
అప్పుడు పండితుడు సుబ్బరామయ్యతో, నీ కొడుకులిద్దరిలో చిన్నవాడు కాస్త తెలివైనవాడు, ముందుగా వాడితోనే విద్యాబోధన ప్రారంభం చేస్తాను అని చెప్పాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.